హలో అండి, నమస్తే. Welcome to Aha Emi Vindhu. ఈరోజు వీడియోలో మళ్ళీ ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. శనగలు అండ్ పాలక్ యూజ్ చేసి పాలకూరలో న్యూట్రియంట్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ అండి. ఇది మనం రెగ్యులర్గా తీసుకుంటే skin, hair, vision and bone స్ట్రెంగ్త్కి చాలా మంచిది. ఇంకా శనగల్లో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. ఇది బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా కనుక వాళ్ళ డైట్లో ఉంచుకున్నట్టు అయితే మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెండిటి కాంబినేషన్లో ఈరోజు మనం ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని easy గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వన్ కప్ శనగలు తీసుకుని నీట్గా వాష్ చేసేసుకుని వన్ గ్లాస్ వాటర్ వేసి నైట్ అంతా సోక్ చేసుకోవచ్చు. లేకపోతే ఒక ఫోర్ అవర్స్ పాటు ఇలా సోక్ చేసుకుని వన్ స్పూన్ సాల్ట్ వేసి కుక్కర్లో పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వాటిని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు హాట్ వాటర్లో సాల్ట్ వేసుకుని పాలక్ ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. ఆ కట్ట మొత్తం వాటర్లో క్లీన్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని చాప్ చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇందులో ఒక ఐస్ క్యూబ్ కూడా వేస్తున్నానండి, కొద్దిగా కూల్ వాటర్. ఇలా వేసుకోవటం వల్ల మనకి పాలకూర కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది, గ్రీన్ కలర్. ఇలా పేస్ట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టుకుని ఒక ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం చిటపట్లాడిన తర్వాత టూ స్పూన్స్ గార్లిక్, గార్లిక్ కూడా కొంచెం వేగాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చేసుకుంటున్నాను ఇవన్నీని. ఇంకా two green chillies, two medium size ఆనియన్స్ని chop చేసుకుని వేసుకోవాలి. మనం శనగల్లో ఆల్రెడీ సాల్ట్ కొద్దిగా వేసాము, సో సాల్ట్ కూడా చూసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత శనగలు ఉడకపెట్టుకున్నాం కదా, ఆ ఉడకపెట్టుకున్న శనగలను కూడా వేసేసుకోవాలి. చూసారా, ఇలా చేత్తోటి స్మాష్ చేస్తే easy గా స్మాష్ అయిపోయినట్టు ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. వాటర్ని స్ట్రెయిన్ చేసి వేసుకోవాలి. ఆ వాటర్ని పాడేయకుండా ఉంచుకుని మనం చేసుకుంటున్న రెసిపీలోకి యూస్ చేసేసుకోవచ్చు. దీన్ని వన్ మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకుని శనగల్ని మనం గ్రైండ్ చేసుకున్న పాలక్ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న చింతపండు తీసుకోవాలండి. చిన్న సైజ్ చింతపండు తీసుకుని ఆ వాటర్ గుజ్జు తీసుకుని దాన్ని ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా శనగల్లో వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ని కూడా ఒకసారి మిక్సీ జార్లోకి తీసుకుని వాషప్ చేసుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అండి. స్పినాచ్ పచ్చిదనం పోయే వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకుని ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏవైనా సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ ఎర్రకారం వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి. మనం వేసుకున్న మిర్చి కారం మీకు సరిపోయింది అనుకుంటే వేసుకోక్కర్లేదు. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా బాయిల్ అవనించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మనకి ఎంతో యమ్మీ అండ్ టేస్టీ హెల్దీ శనగలు పాలకూర కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనకి రోటీస్ అండ్ రైస్లోకి ఎందులోకి తిన్నా సరే చాలా బాగుంటుంది. దీన్ని పవర్ హౌస్ అనే చెప్పుకోవచ్చండి ఈ రెసిపీని. ఎందుకంటే ఇందులో మనకి న్యూట్రియంట్స్ అండ్ ప్రోటీన్స్ చాలా ఎక్కువ. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా వాళ్ళ డైట్లో ఈ రెసిపీని అయితే ఉంచుకోండి. ఇంకా పిల్లలకి కూడా బ్రెయిన్ డెవలప్మెంట్కి మనకి శనగలు అండ్ పాలక్ చాలా మంచిది. సో తప్పకుండా వాళ్ళకి కూడా పెట్టడానికి ట్రై చేయండి. మరిన్ని quick healthy and tasty recipes కోసం Aha Emi Vindhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.